ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల నిర్వహించినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీలో ఎలక్షన్స్ ఏవైతే జరిగినాయో వాటిలో పింగళి శ్రీపాల్ రెడ్డి గారు విజయం సాధించారు. తర్వాత ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, టీచర్ల గొంతుకనే పనిచేస్తా అంటూ. తన విజయానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకు, ఎవరైతే పనిచేసారో వాళ్ళందరికీ ఎన్నికైనటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ టీచర్స్ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. దీన్ని అందరి విజయంగా భావిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. తనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం వినియోగిస్తానన్నారు. ప్రతి ఉపాధ్యాయుడు తమ సమస్యలను ఏ సమయంలోనైనా తమ దృష్టికి తీయవచ్చని, అన్ని వేళలా అందుబాటులో ఉంటానని ఆయన చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అయితే ఇప్పుడు ఉపాధ్యాయులకు చాలా రకాల సమస్యలు ఉన్నాయి, అది ఆయనకు కూడా తెలుసు. ముఖ్యంగా సర్వీస్ రూల్స్, ఉద్యోగులకు సంబంధించి C P S to O P S, P R C, pending డిఏలు, ఇంకా టీచర్స్కి సంబంధించి ప్రతి సంవత్సరం ట్రాన్స్ఫర్స్, అలాగే ప్రమోషన్స్, ఇలా రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. మరి వీటన్నిటిని మెల్లమెల్లగా ఒక్కొక్కటి సాధించుకుంటూ పోవాలని చెప్పేసి ఇక్కడ టీచర్స్ అందరూ కోరుకుంటున్నారు. మరి త్వరలోనే గౌరవ శ్రీపాల్ రెడ్డి గారు శాసన మండలికి వెళ్ళనున్నారు. కాబట్టి ఆయనకు ఉపాధ్యాయుల తరపున, అందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ, మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం.